Deworming అంటే ఏంటి, ఇది ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు అనేసి చాలామంది అడిగారు. నేను ఏ విధంగా ఇస్తాను, ఏ ఆకుతో ఇస్తానో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. నేనైతే సీతాఫలం ఆకు అయితే డీవార్మింగ్ కోసం ఉపయోగిస్తానండి. పెద్ద కోళ్ళకి అంటే సీతాఫలం ఆకు అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా సీతాఫలం ఆకు తీసుకొని మెత్తగా గ్రైండర్ అయితే చేసాను, మిక్సీ పట్టేసాను. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టాను అనమాట. అదైతే కొంచెం వడపెట్టేసుకోవాలి. ఈ వడపెట్టిన దాన్ని కోళ్ళకైతే పట్టాలన్నమాట. చిన్న సిరంజి ఉంటుంది కదా, ఫుల్గా తీసేసుకుంటున్నానండి. సిరంజి మొత్తం నిండినంత వరకు తీసుకొని పెద్ద కోళ్ళకైతే ఇస్తూ ఉంటానన్నమాట. ఇది నెల రోజులకు ఒకసారి ఇస్తాను. ఇది ఇవ్వడం వలన ఉపయోగాలు ఏంటి అంటే కడుపులో ఉన్న చెత్త అంతా మొత్తం క్లీన్ అయిపోద్దండి. ఇలా క్లీన్ అవ్వడం వలన ఏ పురుగు అదే నాలు అంటారు కదా, అవేమీ ఉండవు. ఇలా తినే ఆహారం కూడా చాలా బాగా అరుగుద్ది అనమాట. అంటే మళ్ళీ నాలు అవేమీ లేకపోతే ఫుడ్ అనేది బాగా అరుగుతుంది కదా. ఇది కంపల్సరిగా నెల రోజులకు ఒకసారి చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. నేనైతే ఎప్పుడు సీతాఫలం ఆకే ఇస్తానండి. అలాగే చిన్నపిల్లలకైతే ఈ సీతాఫలం ఆకు అయితే అస్సలు ఇవ్వకూడదు. ఎందుకు అంటే ఇది బాగా పవర్ఫుల్ అండి. అందుకని నేనైతే ఎప్పటి నుంచి కోళ్ళు పెంచినప్పటి దగ్గర నుంచి ఉన్నాను, అంటే ఇంటి దగ్గర పెంచినప్పటి దగ్గర నుంచి ఉన్నాను, పెద్ద కోళ్ళకైతే సీతాఫలం ఇస్తాను, చిన్నపిల్లలకైతే వేపాకైతే ఇస్తాను. అదైతే చాలా బాగా పనిచేస్తుంది. Thank you.